తెలంగాణ ఆర్టీసీ కొత్త మెట్రో ఎలక్ట్రిక్ బస్సులను అందుబాటులోకి తెచ్చింది. ఈ ఎలక్ట్రిక్ బస్సులను డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ హైదరాబాద్ నెక్లెస్ రోడ్లో ఉన్న అంబేద్కర్ విగ్రహం దగ్గర ప్రారంభించారు. ఆర్టీసీ అభివృద్ధికి ప్రభుత్వ సహాయం అందుతూనే ఉంటుందంటున్నారు భట్టి. ప్రభుత్వ రంగ సంస్థలను కాంగ్రెస్ ప్రభుత్వం కాపాడుకుంటుంది, అలాగే మహిళల టికెట్ డబ్బులను ప్రభుత్వమే ఇస్తుంది అన్నారు.
1 లక్ష మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ కొన్ని లక్షల మందికి రవాణాని సౌకర్యాలు కల్పిస్తూ ముందు తీసుకుని పోతున్నటువంటి ఆర్టీసీ ఈ తెలంగాణ రాష్ట్రానికి ఒక తలమానికం లాంటిదిగా భావిస్తూ ఆర్టీసీని అమనీయం, ఆర్టీసీ ఆస్తులు అమనీయం, ఆర్టీసీని నష్టాల్లో ఉండనీయం, ఆర్టీసీని ఉరుకులు పరుగులు పెట్టిస్తూ ప్రజలకి సేవ చేసే కార్యక్రమంలో భాగంగా కావాల్సినటువంటి ఆర్థికపరమైన సహాయ సహకారాలు ఎప్పుడూ అందిస్తూనే ఉంటాం. ఈరోజు ఆర్టీసీ బస్సుల్లో మహిళలు నా కోసం నా ప్రభుత్వం ఉచితంగా తిరగటానికి నన్ను గౌరవిస్తూ నా కోసం ఏర్పాటు చేసినటువంటి రవాణా వ్యవస్థ అని చెప్పి తలెత్తుకొని వాళ్ళంతా తిరుగుతూ ఉంటే అంతకంటే ఆనందం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఏది అవసరం లేదని కూడా మేము చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాం. ఎక్కే ప్రతి మహిళకు సంబంధించిన టికెట్కి సంబంధించి అనా పైసతో సహా లెక్కగట్టి ఆర్టీసీకి రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అనా పైసతో సహా లెక్కగట్టి మీకు ఇస్తూ ఉన్నాం.
ఈ ఏడాది ఆగస్టు వరకు మొత్తం 500 బస్సులను అందుబాటులోకి తెచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో భాగంగా ఈ రోజు నుంచి 22 మెట్రో ఎలక్ట్రిక్ బస్సులను అందుబాటులోకి తీసుకురానున్నారు. ఇవన్నీ నాన్ ఏసీ బస్సులే. పాత మెట్రో ఎక్స్ప్రెస్ల స్థానంలో వస్తున్న బస్సులను గ్రేటర్ అధికారులు చెప్తున్నారు. ఈ బస్సుల్లో కూడా మహిళలు ఆధార్ కార్డు చూపించి ఉచితంగా ప్రయాణించవచ్చు. నగరంలోని అన్ని ప్రాంతాలకు ఇవి నడుస్తాయి. BHEL, Miyapur, cantonment, HCU, Ranigunj డిపోల్లో 33 kV power లైన్లు తీసుకున్నారు. ఎలక్ట్రిక్ మెట్రో ఎక్స్ప్రెస్ బస్సుల్లో సాధారణ ఛార్జీలే ఉంటాయంది టీఎస్ఆర్టీసీ. మరింత సమాచారం మా సీనియర్ కరస్పాండెంట్ ఎలేందర్ అందిస్తారు.
ఎలక్ట్రానిక్ బస్సులు ఏ విధంగా ఉండబోతున్నాయి, దీని ఛార్జెస్ ఎట్లా ఉండబోతున్నాయి, ఎక్కడ నడపబోతున్నారు అంశాలకు సంబంధించి మనతో మాట్లాడేందుకు టీఎస్ఆర్టీసీ ఎండీ సజ్జనార్ మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్, మొన్నే కొన్ని ఎక్స్ప్రెస్ మెట్రో బస్సులను ఇనాగ్రేట్ చేసుకున్నాము. ఇప్పుడు కొత్తగా ఎలక్ట్రిక్ బస్సులు వచ్చేస్తున్నాయి. ఇప్పుడు ఎన్ని బస్సులు మనకి ఇప్పుడు అందుబాటులోకి వచ్చాయి, అవి ఏ ఏ రూట్లలో తిరగబోతున్నాయి?
ముఖ్యంగా చాలా మహాలక్ష్మి తర్వాత బాగా పెద్ద రద్దీ పెరిగింది. సో ఇది కూడా ఈ బస్సెస్ కూడా 25 బస్సెస్ కూడా మహాలక్ష్మి స్కీమ్ కోసం కూడా మనం కేటాయించడం జరుగుతుంది. ఇవి పటాన్ చెరు టు కోటి, మనము సికింద్రాబాద్ టు మణికొండ ద్వారా ఈ రెండు మార్గంలో ఈ బస్ కూడా నడుస్తాను. వచ్చే రోజు కూడా దాదాపు 1050 బస్సెస్ రావాల్సి ఉంది. వచ్చే మే దాకా మనం ఆశిస్తున్నాం. వస్తే ఇంకా మనకు బోత్ సిటీలో, ఇంట్రా సిటీలో కూడా, మన ఇంటర్ సిటీలు కూడా మంచి మెరుగైన ఒక ప్రజా రవాణా వ్యవస్థ తీసుకోవడానికి బాగా అనుకూలమైంది. ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీ బస్సెస్ ఇవన్నీ కూడా జీరో పొల్యూషన్, పర్యావరణ హితం దృష్టిలో పెట్టుకుని మనం ఈ బస్సెస్ కూడా లాంచ్ చేయడం జరుగుతుంది. రాను రాను కూడా I think వచ్చే రోజు కూడా ఈ ఎలక్ట్రికల్ వెహికల్స్ బస్సెస్ కూడా మా ఫ్లీట్లు కూడా ఎక్కువ అయిపోతాం.
సార్, ఈ బస్సెస్ స్పెసిఫికేషన్స్ ఎట్లా ఉన్నాయి, ఎలాంటి కొత్త ఆధునిక టెక్నాలజీస్ ఎట్లా ఉన్నాయి దీని ఈ బస్సులో?
ఈ మొత్తం ఇది 35 సీటింగ్ ఉంది, దాంట్లో ఎల్ఈడి స్క్రీన్ ఉంది, ప్యానిక్ బటన్ సిస్టమ్ ఉంది, వెహికల్ ట్రాకింగ్ సిస్టమ్ ఉంది, ఛార్జింగ్ ఫెసిలిటీ ఉంది, ప్లస్ అదేవిధంగా మనకు సీసీటీవీ కూడా పెట్టడం జరిగింది. సో ఎల్ఈడి స్క్రీన్స్ ఉన్నాం. సో ఇది కూడా ఒక చాలా అన్ని ఫెసిలిటీస్ అందుబాటులో ఉన్న ఈ బస్సు. సో I think ప్రజలు కూడా బాగా ఆనందిస్తారు, చాలా ఒక డిలైట్నెస్ కూడా పెరుగుతుందని చెప్పి మనం మేనేజ్మెంట్ ఆశయం చేయడం జరుగుతుంది.
రానున్నటువంటి రోజుల్లో ఎన్ని ఎలక్ట్రిక్ బస్సులు రాబోతున్నాయి? ఇవి కాకుండా డీజిల్ సంబంధించినటువంటి బస్సులు కూడా ఓవరాల్గా కొత్త ఇంకెన్ని రాబోతున్నాయి రేపటి నుంచి, అంటే రానున్నటువంటి రోజుల్లో?
మొత్తం 2515 బస్సెస్ మనము ప్లాన్ చేయడం జరుగుతుంది. కొన్ని మనం బస్ కొనడం జరుగుతుంది, కొంత హైర్ కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇవి కూడా దాదాపు 1050 ఎలక్ట్రికల్ వెహికల్ బస్సెస్ కూడా రావడం జరుగుతుంది. ఈ మొత్తం జూన్ దాకా ఈ మొత్తం ఫ్లీటు మనకు వచ్చేస్తే దాదాపు 12,000 దాకా మన బస్సెస్ సంఖ్య పెరుగుతుంది.
సో మొత్తంగా రానున్నటువంటి రోజుల్లో 12,000 వరకు కూడా బస్సుల సంఖ్య పెరగవచ్చు అనేది సజ్జనార్ చెప్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ రామరెడ్డితో ఎలేందర్ రెడ్డి, TV9 Hyderabad.